Hi friends, welcome to my channel. First time మన ఛానల్లో daily vlog అనేది అప్లోడ్ చేస్తున్నాను. మార్నింగ్ నిద్ర లేవడమే చిట్టి చిలుకలకి ఫుడ్, వాటర్, వీలైతే కేజ్ క్లీన్ చేసేస్తాను. బట్ మా చిట్టి చిలుకలు ఆల్వేస్ బయటే ఆడుతూ ఉంటాయి, అస్సలు కేజీలో అయితే ఉండవు. అవి అలా ఆడుకోవడం అంటేనే నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత హౌస్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. రియాన్ష్ నిద్రపోతున్నప్పుడే మ్యాక్సిమం ఈ క్లీనింగ్ సెక్షన్ అంతా పూర్తి చేసేస్తాను. లేకపోతే లేచాడంటే కొంతసేపు ప్యాంపరింగ్ కోరుకుంటారు కదా పిల్లలు, మన దగ్గర ఉండాలనుకుంటారు, మనల్ని పని చేయనిరు అనమాట. సో వాళ్ళ టైం కూడా వాళ్ళకి మనం ఇవ్వాల్సి. మనకి ఇంట్లో పనులు ఎప్పుడూ ఉంటాయి, బట్ పిల్లలతో అలా మనం ప్యాంపరింగ్ చేయాల్సిన వయసు మాత్రం దాటిపోతూ ఉంటుంది. అందువల్ల వాళ్ళ టైం వాళ్ళకి ఇచ్చేస్తేనే మనకి రిగ్రెట్ ఫీల్ అయితే ఉండదు. నైట్ అంతా నానబెట్టిన మెంతుల్లో ఒక నిమ్మకాయ పిండేసి ఒక మంచి రిఫ్రెషింగ్ డ్రింక్తో మా డే అనేది స్టార్ట్ అవుతుంది. రియాన్ష్కి మీగడ అంటే ఎక్కువ ఇష్టం. మీగడ ఎక్కువగా వేసినటువంటి పాలు రియాన్ష్కి ఇచ్చేసి టీ పెడుతున్నాను. సాఫ్రాన్, ఇలాచి, అలాగే టీ పౌడర్. మ్యాక్సిమం మా టీ అనేది ఇలాగే ఉంటుంది. మాకు టీ కాఫీలు అంటే చాలా ఇష్టం. ఈ టీ కాఫీల కోసమే మార్నింగ్ తాగే రిఫ్రెషింగ్ డ్రింక్ అనేది ఒక టికెట్ లాగా అనుకోవచ్చు. రియాన్ష్ స్నాక్స్ బాక్స్ కోసం నేను ఈరోజు బ్రొకోలీ చేస్తున్నాను. నైట్ అంతా ఏదో ఒక గుగ్గులు కానివ్వండి, తెల్ల గుగ్గులు, నల్ల గుగ్గులు, ఏదో ఒకటి, వేరుశనగ పప్పులు లేదా ఇలా బిగ్ బీన్స్ నానబెట్టేస్తాను అనమాట. నైట్ నానబెట్టిన వాటిల్ని మార్నింగ్ బాయిల్ చేస్తాను. ఒకవైపు టీ, అలాగే బ్రొకోలీ, బిగ్ బీన్స్ వీటన్నిటిని కూడా కుక్ చేసేస్తున్నాను. ఈలోపు చక్కగా మేము టీ తాగేలోపు ఇవన్నీ కూడా బాయిల్డ్ అయిపోతాయి. జస్ట్ వెరీ వెరీ సింపుల్ అనమాట. లైట్గా మనం వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికిచ్చేస్తే మనకి బ్రోకోలీ అనేది రెడీ అయిపోతుంది. కొద్దిగా నెయ్యి, జీలకర్ర వేసుకొని ఆల్రెడీ ఉడకబెట్టుకున్నటువంటి ఈ బిగ్ బీన్స్ అందులో వేసేసి బ్రోకోలీ తగినంత సాల్ట్ వేసి జస్ట్ టోస్ట్ లాగా చేస్తే స్నాక్స్ బాక్స్ అనేది రెడీ అయిపోతుంది. బట్ బిగ్ బీన్స్ మాత్రం ఇవ్వలేదు, అవి పీల్ ఆఫ్ చేసింటే బాగుందని నాకు అనిపించింది. అందుకోసం దాన్ని ఇవ్వకుండా బ్రోకోలీ మాత్రం రియాన్ష్కి ఇచ్చి స్కూల్కి పంపించేసి ఇక బట్టల్ని ఆరేయడం అలాగే బట్టలు మడవడం అనేది స్టార్ట్ చేసేసాను. సో ఇవే కాకుండా మనకి ఆటోమేటిక్గా ఇంట్లో ఇంకొంచెం వర్క్స్ కూడా ఉంటాయి, వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఈ విధంగా పీల్ ఆఫ్ చేసేసి ఆమ్లెట్ చేసేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. జస్ట్ ఒక ఆనియన్స్ బాగా వేసేసి ఆమ్లెట్ చేస్తూ పీల్ ఆఫ్ చేసి కొంచెం మిగిలినటువంటి ఈ బిగ్ బీన్స్ తోటి సలాడ్ లాగా కూడా చేసేసాను అనమాట. డైలీ ఇలాగే కాదు, ఒక్కో రోజు ఒక్కోలాగా ఉంటుంది మా బ్రేక్ఫాస్ట్ అనేది. ఇదంతా కూడా నైట్ అంతా నానబెట్టినటువంటి బ్రౌన్ రైస్, అలాగే మార్నింగ్ నానబెట్టిన వైట్ రైస్, కందిపప్పు. ఈరోజు అయితే చికెన్ చేయాలనుకున్నాను, అందుకే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసేసాను. ఈరోజు చికెన్ ఫ్రై అలాగే పప్పు, వీటితో పాటు మిస్ చేయనవి కొన్ని ఉన్నాయన్నమాట. నైట్ యాజ్ యూజువల్ మనము డిన్నర్ చేసుకోవాల్సిందే. రియాన్ష్ని ఖచ్చితంగా పార్కుకో ఇంకెక్కడికో తీసుకెళ్తాను. ఎక్కడికి తీసుకెళ్ళకపోతే ఇంట్లో తనతోటి కొంతసేపు ఆడతాను. ఇదంతా కుకింగ్ వర్క్స్ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి కిచెన్ వేస్టేజ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా ఒక బాక్స్లో పెట్టేసి, మా తెలిసిన విషయమే కదండి, గార్డెన్కి వేసేస్తూ ఉంటాను. సో ఫైనలీ ఈ విధంగా డే అనేది మాకు ఉంటుంది. నా జాబ్ అస్సలు మిస్ చేసుకోను.
జాబ్ చేస్తూనే ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. At a time video shoot చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, అదేవిధంగా వాయిస్ ఇచ్చుకోవడం, ఇవన్నీ కూడా యాజ్ యూజువల్ కామన్. వీటిల్లో ఇంకొక very very important garden works కూడా కామన్ అనమాట. వీటన్నిటిని అలా మేనేజ్ చేసుకుంటాను. బట్ ఎన్ని వర్క్స్ ఉన్నా, ఎన్ని పనులున్నా రియాన్షుతో టైం స్పెండ్ చేయడం అస్సలు మిస్ చేయను. ఎందుకంటే ఆ రోజులు మళ్ళీ మళ్ళీ మనకి రావు. చిన్నపిల్లలతో గడపాల్సిన రోజుల్ని వాళ్ళతో మనం గడిపితేనే మనం చాలా హ్యాపీగా ఉంటాం, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.